తెలంగాణ లెక్కలు ఫైళ్ళ హంగామా వసూళ్ల కోసమేనా? వంద శాతం వసూళ్ల కోసమే. దీంట్లో వంద శాతం వసూళ్ల కోసమే, దందాల కోసమే, బ్లాక్ మెయిలింగ్ల కోసమే. దాంట్లో వాళ్ళు చేసే, వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రవర్తించే వాళ్ళ తీరే, వాళ్ళు ఏం ఆశిస్తుండ్రు, కాళేశ్వరం మీద ఏం ఆశిస్తుండ్రు, లేకపోతే యాదాద్రి పవర్ ప్లాంట్ మీద ఏం ఆశిస్తుండ్రు, భద్రాద్రి పవర్ ప్లాంట్ మీద ఏం ఆశిస్తుండ్రు, లేకపోతే భూముల మీద ఏం ఆశిస్తుండ్రు అనేది తెలిసిపోతుంది. విచారణ లెక్కల నుండి అంత దానికోసమా? కొత్త సర్కార్ వింత పోకడల మర్మమేమిటి? ప్రభుత్వ నిర్ణయాలతో అన్ని వర్గాలకు టెన్షన్. ఫార్మాసిటీ రద్దు, ఆ తర్వాత క్యాన్సల్, ఎయిర్పోర్ట్ రద్దు, ఆ తర్వాత రూట్ మార్పు, ఆ ఇప్పుడు రోడ్లు భవనాల శాఖ వంతు. భయపెట్టి పైసా పట్టేందుకేనా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, దీపం ఆరిపోయాక చేయడానికి ఏమీ ఉండదు. అధికారం ఉండగానే ఏదైనా చేయాలి. అంతేకాదు, అధికారం ఉంటే ఏదైనా చేయొచ్చు. అన్నిటికీ మించి ఏం చేసినా చెల్లుతుంది. ఏం చేసినా రాష్ట్రం కోసమేనని చెప్పుకోవచ్చు. పాతోళ్ళు తప్పు చేశారు, అందుకే సరిచేస్తున్నామని కవరింగ్ కూడా చేసుకోవచ్చు. అందరినీ మన దారికి తెచ్చుకోవచ్చు. మనం కావ మనకు కావాల్సింది అందుకోవచ్చు. కానీ దేనికైనా పద్ధతి ఉంటుంది. ఏది శృతి మించిన వ్యవస్థ అదుపు తప్పుతుంది, అల్ల కల్లోలం అవుతుంది, రాష్ట్రం ఆగమవుతుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చాక జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇలాగే కనిపిస్తుంది. వీళ్ళు వచ్చినప్పటి నుండి, కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి హామీలను పక్కన పెట్టింది. కేసీఆర్ దొంగ, కేసీఆర్ ఇక్కడ దోసుకున్నాడు. కేటీఆర్ దొంగ, కేటీఆర్ అక్కడ దోసుకున్నాడు. కవిత దొంగ, కవిత అక్కడ దోసుకున్నాడు. ఇదే చెప్తాను తప్పించి మే మేము అధికారంలోకి వచ్చినాం, ఏం చేయబోతున్నాం అని అస్సలు చెప్తలేరు వాళ్ళు. ఇప్పటి వరకు యాభై రోజులు గడిచింది, ఇప్పటి వరకు చెప్తలేరు. ఇవాళ ఇరవై తారీఖు, ఏడో తారీఖు ప్రమాణం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఏడు ఏడు నెల అయిపోయింది, నెలును ఇవి అయిపోయా. ఇంతవరకు ఏం చేస్తాన్నావు, ఏం ప్రజలకే భరోసా ఇచ్చినావు, ప్రజలు ఎట్లున్నారు, నిన్ను నమ్ముకొని ప్రజాపాలన అని పెడితే ఆడెంతమంది సమస్యలు తీర్చినావు, ఇవేవి లేవు. కానీ భూముల పేరు మీద ఒకరిని బెదిరిస్తాను, నీళ్ళ పేరు మీద ఒకరిని బెదిరిస్తాను, ప్రాజెక్ట్ పేరు మీద ఒకరిని బెదిరిస్తాను, మెట్రో స్టేషన్ల మీద ఒకరిని బెదిరిస్తాను. ఇట్లా ఈ సంస్థలను బెదిరించి ముకుమ్మడిగా దాడి చేసి అక్కడి నుండి ఏదో కొంత రాబట్టుకునే ప్రయత్నం చేస్తాను. దాన్ని ఇక్కడ ఈ పేపర్ రాసుకొచ్చింది. ఇంకొకటి ఏంటంటే, ఇది మనము రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. మొత్తం రేవంత్ రెడ్డి అన్నదమ్ములు మొత్తం ఒక దందాలకు తెరదీసిండ్లట.
అసలు ప్రభుత్వంలో ఎవరి దగ్గరికి పోతలేడట, రేవంత్ రెడ్డి అన్నదమ్ముల దగ్గరికే పోతానులట అందరు. ముఖ్యమంత్రి గారి అన్నదమ్ములే దందాలకు పాల్పడ్డారట్టుగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి పార్టీ కాదు అది. రేవంత్ రెడ్డి గారు ఎప్పటికి ఎల్లకాలం ఉండేటోడు కాదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర పదివేల కోట్ల అప్పేమో చేసిండట. మూడు వేల కోట్లు బెంగళూరు నుండి చేసిండు, ఓ ఐదు వేల కోట్లు సోనియా గాంధీ గారికి ఇస్తానన్నాడట. ఇంకా ఇక్కడ తనకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర ఇంకో మూడు వేల కోట్లు తీసుకొచ్చి ఒక పదివేల కోట్ల రూపాయలు ఈ ఎన్నికల మీద పెట్టిండట. మరి కాంగ్రెస్ అనేది ఆయన సొంత పార్టీ కాదు. కాంగ్రెస్లో ఏ క్షణం ఏం జరుగుతుందో కూడా ఎవరు చెప్పలేరు. కాబట్టి దీ అదేమంటాను, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు ముందు ఈ పదివేల కోట్ల టార్గెట్ని తొందరలో కథం చేసి పడేయాలనేది ఆయన ఆలోచన. కాబట్టి మనం ఏదో రేవంత్ రెడ్డి గారి కుటుంబం మీద, రేవంత్ రెడ్డి గారి మీద అబండాలు వేయడం కాదు, కానీ రాజకీయ వర్గాలలో జరుగుతున్న చర్చ ఇది. దందాలకు తెగబడ్డారు వాళ్ళ అన్నదమ్ములు అనేది అంటాను. ఇక మరి అది రేవంత్ రెడ్డి గారు మీరు మీ దృష్టికి వచ్చిందో లే మీ దృష్టికి వచ్చిందో మరి లేకపోతే మీరే చేయమంటాను అది మీకే తెలిసి ఉండాలి. కానీ కొంచెం దీన్ని అదుపు చేసుకుంటే ముందు ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకోండి, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, ప్రజలు కోరుకున్న హామీలన్నీ నెరవేరుస్తున్నాడు అని ఇది తెచ్చుకోండి. ఇది పక్కన పెట్టి దందాల మీద పడితే మళ్ళా గదే కేసీఆర్ రావాలని అంటాను. ఇప్పటికీ నెల రోజులు కావాలి, కేసీఆర్ మంచిగున్నది, కేసీఆర్ పాలన మంచిగున్నది, ఇది బాగాలేదు అనే కాడికి వచ్చింది. అది చూసుకోరు జర.